నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, sripada srivallabha దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, శుక్లపక్షంలో మోస్ట్లీ అన్ని డేస్ చాలా ఏదో ఒక, అంటే అన్ని మంత్స్లో కూడా ఏదో ఒక వైశిష్ట్యం ఉంటుంది.
నమస్తే పద్మిని. అవును.
బహుళ పక్షానికి వచ్చేసరికి 2-3 రోజులు మాత్రం చాలా విశేషంగా చేసుకుంటుంటాం. అది సంకష్టహార చతుర్థిగా అంటే చవితి, బహుళపక్ష చవితి కానీ, bahula paksha ashtami కానీ, అమావాస్య కానీ, ఇవి కొంచెం పవర్ఫుల్గానే మనకి మన రకరకాల కామ్యార్థాల కోసం కూడా ఈ రోజుల్ని ఆశ్రయిస్తాం.
అవును. చాలా పవర్ఫుల్ అసలు. <chuckles>
మరి ఆషాఢ బహుళపక్ష అష్టమి వచ్చేస్తోంది 17వ తారీఖు గురువారం.
ఓ సంఖ్య 17 అనగానే 8. 1 + 7 8 కదా!
మళ్ళీ 8, అది కూడా
అష్టమి గురువారము.
ప్లస్ 8 సంఖ్య కూడా
8, 8 సంఖ్య. ఆ రోజు రేవతి నక్షత్రం కాబట్టి సర్వార్థ సిద్ధి యోగం కూడా ఏర్పడుతుంది. అంటే ఏం చేసినా ఆ పని జరుగుతుంది, సిద్ధిస్తుంది అని అనమాట.
సిద్ధిస్తుంది.
విశేషంగా అష్టమి అంటే లక్ష్మీదేవిని పూజిస్తాం మనం. అనఘాలక్ష్మి. నేనైతే ప్రతి అష్టమి కూడా అనఘాష్టమి వ్రతం, అనఘాలక్ష్మి పూజ తప్పకుండా. అనఘాష్టమి వ్రతానికి అసలు ఎక్కువ పెళ్ళిళ్ళు కావాల్సిన కన్యలు, పెళ్ళిళ్ళు కావాల్సిన అబ్బాయిలు మంచి ఉద్యోగము పొందాలన్నా కూడా అనఘాష్టమి వ్రతము.
ఓకే,
అలాగే మన గత జన్మ కర్మలు తొలగాలన్నా కూడా ఈ అష్టమి రోజుని వినియోగించుకోవాలి.
బ్యూటిఫుల్.
ఆ రోజు అమ్మవారిని పూజించడం వల్ల అమ్మవారు తొందరగా అనుగ్రహిస్తారు.
రైట్, గురువారంతో కూడి వచ్చింది.
అది గురువారంతో వచ్చింది కాబట్టి ఫలితం ఎక్కువ ఉంటుంది.
రైట్ రైట్
నేను ఎప్పుడూ చెప్తాను, గురువారము గురువు అనుగ్రహం కావాలి అని అంటే పసుపు రంగు వస్త్రాలు ధరించాలని. పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఆ రోజు పసుపు కొమ్ములతో అమ్మవారిని పూజించాలి.
ఓకే.
పసుపు రంగు నైవేద్యం చేయాలి. అలాగే పసుపు ఒత్తులతో దీపం వెలిగించాలి.
పసుపు ఒత్తులు దొరుకుతున్నాయి ఇప్పుడు.
పసుపు ఒత్తులు ఉంటాయి. లేదంటే మనం పసుపులో రాసిన వాటిని పసుపు ఒత్తులుగా చేసి ఒత్తులు చేసి అలా అవుతుందన్నమాట.
ఒత్తులకి పసుపు రాసేస్తే పసుపు.
పసుపు ఒత్తులతో దీపారాధన చేయాలి. తొందరగా అనుగ్రహించాలి అమ్మవారు అని అంటే అలాగా అష్టమిని ఆ విధంగా చేయాలి. అనఘా స్వామి, అనఘాలక్ష్మి అష్టోత్తరం చదువుకోవచ్చు. అలాగే ఇంకొక మంత్రం ఇస్తాను. ఆ మంత్రం జపం చేసుకున్న తర్వాత 11 పసుపు కొమ్ములు అమ్మవారి దగ్గర ఉంచండి.
తప్పకుండా.
ఉంచి తర్వాత ఏదైతే 108 సార్లు నేను మంత్రం చెప్తానో అది పసుపుతో చేసుకోండి.
పసుపు అంటేనే లక్ష్మీ కారకం, అందులో ఇంకా సందేహం లేదు.
చాలా
పసుపు కానీ కుంకుమ కానీ ఇవన్నీ లక్ష్మీ కారకాలు ఇవన్నీ.
చాలా
అయితే గురువు అనుగ్రహం కోసం కూడా పసుపునే చెప్తూ ఉంటారు.
అవును,
అంటే మరి గురువారం వచ్చిందని పసుపు చెప్తున్నారా, లేకపోతే ఇంకేమైనా సిగ్నిఫికెన్స్ ఉందా దీనికి?
గురువారం వచ్చింది కాబట్టి ఆ సర్వార్థ సిద్ధి యోగము యోగించాలి కాబట్టి అష్టమి కూడా అమ్మవారికి చాలా ప్రీతికరము. మనం ఏది అడిగితే ఆ వరం అమ్మవారు ఇస్తుంది కాబట్టి గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి పసుపుతో చేస్తే కలిసి వస్తుంది అని చెప్తున్నాను. ఆ పసుపులో కొద్దిగా సుగంధ పరిమళాలు, సుగంధ ద్రవ్యాలంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం.
ఎస్.
వెలిగించే దీపంలో ఒక 2 లవంగాలు, 2 యాలకులు వేసుకోండి. అలాగే జవ్వాదు తీసి అమ్మవారికి సమర్పించండి.
జవాబు.
ఆ రోజు జవ్వాదు సమర్పిస్తే చాలా ఇష్టం అమ్మవారికి. వీలైతే 2 తామర పూలు, ఎక్కువ అవసరం లేదు, 2 తామర పూలు కానీ 3 తామర పూలు కానీ అమ్మవారికి సమర్పించండి. ఆ మంత్రాన్ని ఇప్పుడు చెప్తాను. ఆ మంత్ర జపం చేస్తూ పసుపుతో అర్చన చేయండి.
తప్పకుండా. రైట్. అంటే మామూలు పసుపుతో మాత్రం అర్చన చేసుకోవాలి.
అర్చన చేసుకోండి.
కొమ్ముల్ని ఎలా పెట్టమంటారు? పసుపు కొమ్ముల్ని పెట్టమంటున్నారు కదా ప్రత్యేకించి.
అవును, పసుపు కొమ్ములు మీరు దండలా చేసైనా చిన్న పటం ఉంటే అమ్మవారికి వేయొచ్చు. 11 పసుపు కొమ్ములు అక్కడ అమ్మవారికి సమర్పించవచ్చు. ఈ మంత్రం చదువుతూ అయినా సమర్పించవచ్చు మీరు.
ఒక్కొక్కసారి అలా.
ఒక్కొక్కసారి 11 సార్లు చేసేసి తర్వాత పసుపుతో చేసుకోండి ఆకు మీద, అలా చేయొచ్చు అనమాట.
రైట్.
ఓం హ్రీం శ్రీం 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 అంటే 6 శ్రీములు.
6 సార్లు.
6 అంటే శుక్రుడు కదా. శ్రీం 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 లక్ష్మి మమ గృహే ధనం పూరే పూరే, అలాగే చింతే చింత దూరే దూరే నమః. మరొకసారి చెప్తాను. ఓం హ్రీం శ్రీం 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 లక్ష్మీ మమ గృహే ధనం పూరే పూరే చింత దూరే దూరే నమః. మాకు లక్ష్మీదేవి నీవు చింతల్ని దూరం చెయ్యి అని దాని యొక్క అర్థం అన్నమాట. ఈ అష్టమి రోజు నిన్నే వేడుకుంటున్నాను తల్లి, అలాగా మా చింతల్ని దూరం చేసేయి అని చెప్పుకునే మంత్రం అన్నమాట.
తప్పకుండా.
పసుపుతో చేయాలి,
సో ఒక పసుపు కొమ్ము పట్టుకుని అది చదువుకుని అమ్మవారి పాదాల దగ్గర పెట్టేయచ్చు.
పెట్టేయవచ్చు.
ఇట్లా 11 టైమ్స్ చక్కగా చేసుకోవచ్చు.
11 టైమ్స్, 11 టైమ్స్ చేయటం వల్ల చాలా చాలా శుభం జరుగుతుంది.
ఆ పసుపు కొమ్ముల్ని తర్వాత ఏం చేయమంటారు అక్క?
పసుపు కొమ్ముల్ని తీసి మనము వినియోగించుకోవచ్చు. మన దగ్గర పెట్టుకోవాలి పూజ గదిలో, అసలు బీరువాలో పెట్టుకోవచ్చు. ఆకర్షణ పసుపు కొమ్ము, నేను ఎప్పుడు అందరూ చెప్తాను, పసుపు కొమ్ము, ఒక వక్క, పచ్చకర్పూరము, ఇలాంటి దైవిక వస్తువులు మీ పూజ గదిలో ఉండాలి, మీ బీరువా అలమారాల్లో ఉండాలి, మీ వ్యాలెట్లో కూడా ఉండాలి చిన్న చిన్న పసుపు కొమ్ములు అయితే. తర్వాత మీకు వద్దన్నప్పుడు
అవి ఎలాగో పుచ్చుతాయి, ఎలాగో పురుగు పడుతుంది కాబట్టి తర్వాత.
చక్కగా ఈ మొక్కల్లో వేయటం, నీటిలో కలిపేయటం చేసేయచ్చు.
రైట్ రైట్.
అలా
అయితే ఈ పసుపు కొమ్ముల్ని వ్యాపారం చేసుకునే వాళ్ళు వాళ్ళ గల్లపెట్టెలో కూడా వేసుకోవచ్చు కదక్క?
తప్పకుండా వేసుకోవచ్చు. నేను చెప్పాను కదా, ఒక్క, పసుపు కొమ్ము, పచ్చకర్పూరము, గోమతి చక్రాలు, అలాగే లక్ష్మీ గవ్వలు వేసుకుంటే వ్యాపార వృద్ధి జరుగుతుంది. అలాగే పద్మిని, అష్టమి రోజు ఎవరైనా మీ ఇంటికి సువాసినీలు వస్తే అమ్మవారుగా భావించి పసుపు కుంకాలు ఇచ్చి, కాళ్ళకి పసుపు రాసి, గాజులుంటే కొత్త గాజులు ఇచ్చి, వాళ్ళకి ఏదైనా మీరు ఒక బ్లౌజ్ పీసో, చిన్న గిఫ్ట్లు ఏమైనా ఇంట్లో ఉన్నా సమర్పిస్తే చాలా మంచిదన్నమాట.
సంతోషపడాలి ఎండ్ ఆఫ్ the day వాళ్ళు. అసలు
అమ్మవారి స్వరూపంగా భావించాలి.
కాళ్ళకి పసుపు ఎవరు రాస్తున్నారు, రాస్తామంటే గోరుకి రాయండి అంటారు.
గోరికి.
గోరుకి, ఒక గోరుకి చాలండి అని. పసుపు ఎంత అందంగా ఉంటాయి కాళ్ళు అయితే, చెప్పొద్దు అసలు.
అసలు వరలక్ష్మి వ్రతంలో చేసే విధానం ఏంటి పద్మిని?
అవును,
అందరినీ పేరంటాలకు పిలవాలి, కాళ్ళకి పసుపు రాయాలి. అలా అందరు కలిపి సామూహికంగా ఈ విధంగా పండుగ చేసుకుంటే అమ్మవారు ఒక ప్రదక్షిణకి గజ్జెలు, ఒక ప్రదక్షిణకి బంగారు గాజు.
అవును
వరలక్ష్మి వ్రతం కదా, ఏముంటుంది?
కదా, అదే కదా.
అష్టమి రోజు కూడా అందుకే చెప్తారనమాట. ఎవరైనా మీ ఇంటికి వచ్చినా లేదా మీకు చాలా చాలా ఇబ్బందుల నుంచి మీరు బయటపడాలంటే సువాసిని పూజ చక్కగా మీ ఇంటికి ముగ్గురిని పిలిచి, లేదా మీకు స్తోమత ఉంటే ఒక్కరినే పిలిచి అమ్మవారి రూపంలో భావించి ఆవిడికి చక్కటి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇచ్చి కాళ్ళకి పసుపు రాసి ఏదో ఒకటి ఆవిడికి సమర్పించండి. మీకున్న దాంట్లోనే ఒక జాకెట్ ముక్క, చిన్న గిఫ్ట్, ఏదో ఒకటి సమర్పించండి.
ఏదో ఒకటి.
రూల్స్ అది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అక్క, ఖచ్చితంగా. అయితే అష్టమి రోజు వస్తున్నటువంటి ఈ స్పెషల్ బ్యూటిఫుల్ అక్క, అష్టమి రోజు గురువారంతో కూడిన అష్టమి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. ఇక కాలాష్టమిగా కూడా చేసుకుంటారు.
అవును,
కాలాష్టమి మరొకసారి గుర్తు చేద్దాము, కాలాష్టమిని ఎలా చేసుకోవచ్చు ఒకసారి.
కాలాష్టమి రోజు నేను ఎప్పుడూ చెప్తాను, కాలభైరవుడిని గుర్తు చేసుకోండి, కాలభైరవాష్టకం చదువుకోండి. నేను ఎప్పుడూ అష్టమి రెమెడీ చెప్తాను. కాలాష్టమి వచ్చినప్పుడు స్వామికి, కాలభైరవుడికి ఏదైతే నెగిటివ్ ఎనర్జీగా మీరు ఇంట్లో భావిస్తారో అది మీరు కొన్ని మిరియాలు, కొన్ని తెల్ల ఆవాలు ఈ కాలభైరవాష్టకం చదివిన తర్వాత ఒక 3 సార్లు అలా చదివిన తర్వాత కర్పూరం వెలిగించి అందులో వేసేసి ఆపేయండి. అంటే ఆ నెగిటివిటీ అనేది బర్న్ అయిపోతుంది అనమాట, పోతుంది.
రైట్ రైట్, అలా కూడా చేసుకోవచ్చు.
అలా కూడా చేసుకోవచ్చు.
రైట్, అలాగే ఇక గుమ్మడికాయ దీపం కూడా, బురద గుమ్మడికాయ దీపం కూడా చెప్తూ ఉంటారు కాలాష్టమికి.
దాని చండీ దీపం అని కూడా మనం చెప్తాం అనమాట.
చండీ దీపం అది కూడా వెలిగించుకోవచ్చు, అది చాలా మందికి తెలిసిందే.
చాలా మందికి తెలుసు అది.
రైట్, అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక sripada srivallabha దత్తపీఠంలో కూడా చక్కగా అనఘాష్టమి వ్రతం కూడా జరుగుతుంది. ఈసారి చక్కగా గురువారం వచ్చింది కాబట్టి అందరూ కూడా వినియోగించుకోండి. రైట్ అక్క, మరి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది, రావాలి పూజ చేసుకోవాలి అనుకుంటే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. లత గారి నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే రా.